పవన్ కళ్యాణ్ దార్శనికతను తక్కువ అంచనా వేస్తే పప్పులో కాలేసినట్లే. మగాడివైతే ఒంటరిగా పోటీ చేయమని వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టినా, బీజేపీని కలుపుకోకుండా వెళ్లాలని తెలుగుదేశం శ్రేణులు సూచించినా వేటిని లెక్క చేయకుండా దూరదృష్టితో బలమున్న చోట్ల నుంచి బలీయమైన క్యాడర్ను నిర్మించుకోవడంలో, తెలుగుదేశం బీజేపీ పొత్తును అందిపుచ్చుకోవడంలో పవన్ కళ్యాణ్ చాణక్య నీతిని ప్రదర్శించారు. పొత్తులలో బీజేపీని కూడా కలుపుకుని తానేమిటో ప్రపంచానికి చెప్పకనే చెప్పేశాడు. ప్రజారాజ్యంలో తగిలిన దెబ్బలు జనసేనాని ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు. పరుగెత్తి పాలు తాగడం కన్నా నిదానంగా బలమైన కోటని నిర్మించుకోవడంపైనే దృష్టి పెట్టాడు. అందుకే కేశినేని, పరకాల ప్రభాకర్ లాంటి కోవట్టులను దరిచేరకుండా జాగ్రత్త పడ్డాడు. పది సంవత్సరాలు పార్టీని బతికించుకుంటూ వీర మహిళల్ని, జన సైనికులను తయారు చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నారు. ఎప్పుడైతే బహిరంగంగా పవన్ కళ్యాణ్ పొత్తు అనౌన్స్ చేశాడో అప్పటి నుంచి వైసీపీ సెల్ఫ్ డిఫెన్స్ లో పడిపోయింది. వారి నయా వ్యూహం పొత్తును చిత్తు చేయడమే. దానికి వారికి ఉన్నవి రెండే రెండు ఆప్షన్లు. ఆప్షన్ వన్, యాభై శాతం సీట్లు పవర్ షేరింగ్ అంటూ సోషల్ మీడియాలో ఊదరగొట్టి పవన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి పొత్తును బ్రేక్ చేయటం. వీటిని పవన్ పట్టించుకోకుండా చంద్రబాబుతో సీట్ల కేటాయింపుపై ఉమ్మడి ప్రకటన చేయడం పవన్ కళ్యాణ్ ప్రతి వ్యూహంలో భాగమే. ఆప్షన్ టూ, రాజ్యాధికారం అంటూ జనశ్రేణులను రెచ్చగొట్టి తప్పుడు కుల నాయకులను సృష్టించి జనసేనను తిట్టించి జన సైనికులను విచ్ఛిన్నం చేయటం. అనుకూల చాలులలో మీడియాలో జన సైనికులు ఆగ్రహంగా ఉన్నారని, పొత్తులు విఫలమయ్యాయని, జనసేనను టీడీపీలో విలీనం చేస్తారని దొంగ వార్తలు వడ్డీ వార్చటం. వీరి తెలివితేటలన్నీ ఉపయోగించి వందల కోట్లు సోషల్ మీడియాపై గుమ్మరించి ఓట్లను ఎంత మేరకు కుదిరితే అంతవరకు చీల్చి చెండాడడం, తద్వారా లాభపడటం. అవును, మీరు విన్నది నిజమే. గ్రామ స్థాయిలోనే తెలుగుదేశం కాపులు, వైసీపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అంటూ కాపులు సొంత కుంపట్లు పెట్టుకుంటూ పోతే బలం బలగం ఎక్కడి నుంచి వస్తుంది? కాపులందరూ ప్రజారాజ్యం వెంట ఉంటే అప్పట్లోనే డెబ్బైకి పైగా స్థానాలు చిరంజీవి సాధించి ఉండేవాడు. ప్రజారాజ్యం స్థాపించినప్పుడు పూర్తి స్థాయిలో కాపులు చిరంజీవి వెంట లేరు. జనసేన స్థాపించి పది సంవత్సరాలైనా ఇంకా కాపులు జనసేనాని బలపరచడం లేదు. దీంతో ఆవేదన చెంది బరువెక్కిన గుండెతో కాపు నేతలను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ బహిరంగ లేఖ రాయటం ఎవరు మర్చిపోతారు? బీజేపీ వలనే చంద్రబాబు జైలు జీవితం గడపాల్సి వచ్చిందని తెలుగుదేశం శ్రేణులు బలంగా నమ్ముతున్న సమయంలో పవన్ కళ్యాణ్ మొండిగా పట్టు పట్టి మరీ బీజేపీని కూటమిలో కలుపుకోవడానికి ఢిల్లీలో బీజేపీని, ఆంధ్రాలో చంద్రబాబుని ఒప్పించారు. ఈ క్రమంలోనే కొన్ని సీట్లను బీజేపీకి త్యాగం చేయాల్సి వచ్చింది.
ఇదే విషయం పవన్ కళ్యాణ్ సైతం చెప్పడం గమనార్హం.
నేను కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి, టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా నా సీట్లని కుదించుకోవడం జరిగింది. ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం.
గెలుపు గుర్రాలను, గెలిచే స్థానాలను బలమున్న ప్రదేశాల్లో జల్లెడ పట్టి క్షేత్రస్థాయిలో సర్వేలు నిర్వహించి పూర్తి స్థాయిలో వ్యయ ప్రయాసలోడ్చి నూరు శాతం అభ్యర్థులను గెలిపించుకునే వ్యూహంలో భాగంగా ఇరవై నాలుగు సీట్లతో రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. తెలుగుదేశం అనుకూల మీడియా ఛానళ్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, పత్రికలు పూర్తి స్థాయిలో ఇష్టం లేకపోయినా సరే జనసేనను మోయాల్సిన స్థితి. అలాగే బీజేపీ అనుకూల మీడియా నెట్వర్క్ జనసేనను తప్పక సపోర్ట్ చేయాల్సిన పరిస్థితులు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చేశాడు. కావాలంటే రెండు రోజుల క్రితం పేపర్లు, ఈ రోజు పేపర్ చూడండి, తేడా మీకే అర్థమవుతుంది. ఎల్లో పత్రికల్లో సైతం రెండో పేజీలోనూ చివరి పేజీలోనూ రాసే పవన్ కళ్యాణ్ వార్తలు ఈరోజు మొదటి పేజీలోనే రాస్తున్నారు. అదే సొంత కుంపటి పెట్టి పోటీ చేస్తే అసలు వార్తలే ఉండవు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. నిజమైన జన సైనికుడు వాస్తవాలను తెలుసుకుని సేనానికి మద్దతు తెలుపుతాడు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు సీట్లతో ఇప్పటికే యుద్ధం ప్రకటించేశాడు. ఆయనకు ఇప్పుడు కావలసింది ఆయనతో కలిసి యుద్ధంలో కవాతు నిర్వహించే సైనికుడు మాత్రమే, కోవర్టులు వెన్నుపోటుదారులు కానే కాదు. ఇప్పుడు జనసేన బలం బలగం జన సైనికులు, వారి చేతిలోని మొబైల్ ఫోన్లే వారి ఆయుధాలు. వీర మహిళల సంగతి చెప్పనక్కర్లేదు. జనసేన సోషల్ విభాగం రాష్ట్రంలో అన్ని పార్టీల కన్నా ముందు వరుసలో చాలా బలంగా ఉంది. జనసేనకు వందల కోట్లు మహాసభలకు ఖర్చు పెట్టక్కర్లేదు. తెలుగుదేశం ఏర్పాటు చేసుకున్న సభల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కేంద్రం నుంచి మోడీ అయితే రాష్ట్ర స్థాయిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ రకంగా ప్రచార ఖర్చు కోసం వేల కోట్లు కూడబట్టనక్కర్లేదు. చేయాల్సిందల్లా జన సైనికులు, జనశ్రేణులు, జనసేన సానుభూతి పరులు, పవన్ కళ్యాణ్ కు మద్దతిస్తున్న ఏ పార్టీలకు సంబంధం లేని తటస్థులు సేనానిని గుడ్డిగా ఫాలో అవటమే. అలాగే జనసేనాని బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవటం, అలాగే మిత్ర ధర్మాన్ని పాటించి తెలుగుదేశంకు మద్దతుగా నిలవడం. ఇలా గనక చేస్తే ఇరవై నాలుగు మెట్లతో ప్రారంభమైన జనసేన దండయాత్ర నూట డెబ్బై ఐదుకు చేరుకోవటం ఎంతో సమయం పట్టదు. రాజ్యాధికారం అనే కలను సాకారం చేసుకోవటం కోసం ఇరవై నాలుగు మెట్లు ఎక్కాల్సిందే. అప్పుడే రాజ్యాధికారం అనే గమ్యస్థానం చేరుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో పది సీట్లైనా వచ్చి ఉంటే ఇప్పుడు యాభై ఖచ్చితంగా అడిగేవాడిని అన్న పవన్ కళ్యాణ్ మాటలు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇప్పుడు పాతికొస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో డెబ్బై ఐదు, రెండు వేల ముప్పై నాలుగులో నూట డెబ్బై ఐదు స్థానాలు జనసేనవే.
రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే ఈరోజు ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది.
అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి ninety eight percent striking rate ఉండాలి. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు, మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం.
రెండు దశాబ్దాల పోరాటమే రాజ్యాధికారం, ఇదే పవన్ కళ్యాణ్ వ్యూహం. నియోజకవర్గం స్థాయి నుంచి పోలింగ్ బూత్ ఏజెంట్ల స్థాయి వరకు బలపడ్డమే జనసేన ముందున్న సవాల్. వాస్తవాలను తెలుసుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ కాబట్టే పవన్ తీసుకున్న నిర్ణయాన్ని ప్రశ్నించకుండా ఆత్మ సాక్షిగా ముందుకు వెళితేనే ఓట్లు చీలకుండా ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
జనసేన టీడీపీ పొత్తులో భాగంగా టీడీపీ తొంభై నాలుగు స్థానాలను, అలాగే జనసేన ఐదు స్థానాలను ప్రకటించడం మీ అందరూ చూసే ఉంటారు. ఇది జనసేన పార్టీలో కొంత బాధ కలిగించినప్పటికీ కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కాబట్టి ఆయన అన్ని ఆలోచనలు చేసే, ఆయనతో పాటు మాకు ఒక పిఎస్సి కమిటీ ఉంది. నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో నడిచే ఈ పిఎస్సి కమిటీ మా రాష్ట్ర నాయకత్వం మొత్తం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా దీన్ని మేము స్వాగతిస్తున్నాము. మా అధ్యక్షుల వారి నిర్ణయం ఏదైతే దాన్ని పాటించడమే మా జన సైనికులుగా, వీర మహిళలుగా మాకున్న కర్తవ్యం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము.
ఏది ఏమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో జనసేనకు వచ్చే సీట్లు, ఓట్లు బట్టే రాజ్యాధికారం పవన్ కళ్యాణ్ చేపడతాడో లేదో తేల్చేయవచ్చు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తొంభై ఐదు నుంచి నూరు శాతం ఫలితాలు, ముప్పై నుంచి నలభై శాతం ఓటు బ్యాంకు సాధించగలిగితే రెండు వేల ముప్పై నాలుగులో పవన్ ఖచ్చితంగా సీఎం అవుతాడు. దాన్ని ఆపటం ఎవరి తరం కాదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు ఇండియా మొత్తం ఆంధ్ర వైపే చూస్తోంది. ఏ విధమైన సంచలనాలు నమోదవుతాయో చూడాలంటే మరో రెండు నెలలు ఆగితే చాలు. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.